హాయ్ ఫ్రెండ్స్, ధర్మపురి వచ్చేసినాం. ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దర్శనం అయిపోయింది. మరియు ఇక్కడ స్వామివారి సన్నిధిలో అద్దాల మేడ ఉంది. ఆ మేడలోకి వస్తున్నాం.
తీస్తా. తీసి నీకు పంపుతా.
చూడండి.
చేతి అన్న, అన్న చేతి. చేతి. అది దించు. తీయాలా?
చూడండి, అద్దాల మేడ. ఇది అద్దాల మేడ. ఎటు చూసినా మనమే కనిపిస్తాం. ఎక్కడ చూసినా, ఏ అద్దంలో చూసినా మనమే కనిపిస్తాం. స్వామివారి అద్దాల మేడ అంటారు.
తీస్తున్నా.
చూశారు కదా, ఇదే అద్దాల మేడ.
అమ్మ ఒకటి దించు.
ధర్మపురిలో. చూడండి, ఎటు చూసినా
మంచిది.
మనమే కనిపిస్తాం కాబట్టి దీన్నే అద్దాల మేడ అంటారు. చూడండి. ఇక్కడ చూసినా ఇక్కడ మరియు ఇక్కడ, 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 ఎక్కడైనా మనమే కనిపిస్తాం కాబట్టి ఇక్కడ స్వామివారిది పడుకొని లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు కాబట్టి.
నాకు కూడా దించు, వీడియో.
పడుకొని ఉన్నారు కాబట్టి. జై లక్ష్మీ నరసింహస్వామి. హరి ఓం. భక్తులారా, అంతా భక్తులు చాలా అధికంగా వచ్చారు కాబట్టి మిత్రులారా, అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో మనకు తోచినంత పేదలకు సాయం చేయాలి, అన్ని విధాల అన్నదానం చేయాలి, ఇటువంటి దైవ కార్యాలు చేయాలి. పుణ్యక్షేత్రాలు తిరిగి శ్రావణంలో ఈ కార్యక్రమాలు చేయడం వల్ల మన ఆత్మకు కొద్దిగా తృప్తి అనేది ఉంటుంది. తర్వాత ఆ భగవంతుడి కృపకు పాత్రులవుతాం కాబట్టి అందరం చేయాలని మనవి చేస్తున్నాం. ఇక్కడ నుండి మనం బయలుదేరుతున్నాం. బయలుదేరి ఇక్కడ నుండి మళ్ళీ బయలుదేరి తోవలో ఇంకొక మందిరం అనేది ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇక ఇంటికి బయలుదేరడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలా బ్రహ్మాండమైనటువంటి మాకు దర్శనం కలగడం జరిగింది. అదేవిధంగా మాకు మంచి ఈరోజు శనివారం కాబట్టి శనివారం కాబట్టి మాకు కాబట్టి ఇది ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. ఆ క్షేత్రంలోనే ఉన్నాము మేము. ఇక్కడ దర్శించుకొని ఇక్కడ నుండి బయలుదేరడం జరుగుతుంది. మరి ఇక్కడ నుండి ఈ మండపం ఉంది, కళ్యాణ మండపం. ఇక్కడ చాలా అంటే చాలా అంతా భక్తులు ఎంతో ఆనందంగా, హ్యాపీగా, ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరియు భక్తులందరూ ఇక్కడికి వచ్చేసారు. మిత్రులారా, అందరూ ఈ శ్రావణ మాసంలో మంచిగా దేవస్థానాలు తిరగండి, దైవ కార్యాలు చేయండి. ఇటువంటి కార్యాలు చేయడం వల్లనే మన జన్మ ధన్యమవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు చేయడంలో ముందుండాలని నేను హిందూ సంప్రదాయంగా సనాతన ధర్మ రక్షకులు కండి, సనాతన ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మం పాటించండి మిత్రులారా. అందరూ మరొకసారి ఫ్రెండ్స్, మిత్రులందరికీ ఈ కార్యక్రమం అయిపోయింది, వెళ్తున్నాం కాబట్టి అందరికీ బాయ్ చెప్తున్నాం. తర్వాత అందరూ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. Mudhiraj porukeka అనే యూట్యూబ్ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళి మరి ఆ భగవంతుడి సన్నిధిలో దీన్ని ముందుకు తీసుకెళ్తారని మనవి చేస్తున్నాం. జై లక్ష్మీనరసింహస్వామి. Bye friends, bye bye.